హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిన్న అహ్మదాబాద్లో విమానం కుప్పకూలి మరణించిన భారతీయ విదేశీ ప్రయాణికులు గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానికి నివాళులు అర్పించే కార్యక్రమం బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో నిర్వహించగా మరణించిన వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ ఎయిర్ ఇండియా విమానంలో 265 మంది భారతీయ విదేశీ ప్రయాణికులు గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని వేడుకున్నారు. అలాగే మరణించిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. విజయ్ రూపానీ వంటి ధీరోదత్తుడు చిన్ననాటి నుండి సిద్ధాంతమే ఊపిరిగా ఏబీవీపీలో పనిచేసి రాజకీయంగా ఎటువంటి అవకాశాలు రాకపోయినా భారతీయ జనతా పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేసి నేరుగా గుజరాత్ వంటి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారి మరణం భారతీయ జనతా పార్టీకి తీరని లోటన్నారు. వారి మృతికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ కన్నీటి నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బొంగోని శ్రీధర్ గౌడ్, వెల్దండి సంతోష్, పోలోజు రవీందర్, బోడిగే వెంకటేష్, ఆషాడపు శ్రీనివాస్, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంబాబు, రాంప్రసాద్, కార్యదర్శులు వేల్పుల నాగార్జున్, వడ్డేపల్లి లక్ష్మయ్య, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి, మండల అధ్యక్షుడు ఇటిక్యాల కుమారస్వామి, కోహెడ మండల అధ్యక్షుడు కంది సతీష్ రెడ్డి, ఉపాధ్యక్షులు బొప్పిశెట్టి సాయి కుమార్, బూత్ అధ్యక్షులు వరికోలు నాగరాజు, బుర్రా రాజు, భూక్యా నవీన్ నాయక్, బీజేపీ నాయకులు వద్దిరాల అశోక్, అబ్బిడి లింగారెడ్డి, బీసా శ్రీకాంత్, కొత్తకొండ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
గుజరాత్లోని అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్ళే ఎయిర్ ఇండియా విమానం ప్రమాదవశాత్తు కుప్పకూలి దాదాపు 265 మంది ప్రయాణికులు, భారతీయులు, విదేశీ ప్రయాణికులు, దాంట్లోనే విదేశీ ప్రయాణం చేస్తున్న గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ రూపానీ గారు మరి మరణించినట్టు కేంద్ర ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగింది. దేశం మొత్తం ఈరోజు బాధపడుతూ ఉన్నది. అమాయకులైన ప్రయాణికులు ఈ విమానం కుప్పకూలి చనిపోవడం చాలా బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో విజయ రూపానీ చిత్రపటానికి, అలాగే మరణించిన భారతీయులకు విదేశీయుల ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. మరి వినమ్ర నివాళులు అర్పిస్తూ ఉన్నాం వారందరికీ కూడా ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాం. మరి.